దసరా ఉత్సవాలలో రెండో మైసూరుగా పేరుగాంచిన ప్రొద్దుటూరు పట్టణంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం, శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశ్వర స్వామి దేవాలయం, రతనాల వెంకటేశ్వర స్వామి దేవాలయం, రాజరాజేశ్వరి దేవాలయం ఆలయాల్లో దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆర్యవైశ్య సభ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి ఆలయం నుంచి మేళ్ల తాళాలతో, మంగళ వాయిద్యాలతో అమ్మవారి గోత్రనామాలు కలిగిన నూట ఎనిమిది మంది మహిళలు నూట ఎనిమిది కళాశాలలతో ఊరేగింపుగా అమ్మవారి కలశాలకు పూజ చేశారు.
మా నమస్కారాలు. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ సెప్టెంబర్ ఇరవై రెండు నుండి మూడు అక్టోబర్ వరకు దేవీ నవరాత్రి ఉత్సవాలను జరపడానికి నిశ్చయించడం జరిగింది. ఇవాళ మొదటి రోజు ఇరవై రెండో తారీఖున శ్రీమత్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క చరిత్రను తీసుకురావడానికి తెల్లాకుల శివయ్య గారి ఆలయమైనటువంటి నగరేశ్వర స్వామి దగ్గరికి అందరు వేంచేస్తున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున కోలాహలంగా ఈ యొక్క ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడ నుండి ఇక్కడికి ఆ యొక్క కన్యకా పరమేశ్వరి చరిత్ర తాళపత్ర గ్రంథాలతో ఉంటాయి. దాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పూజాది కార్యక్రమాలు ఇవాళ నుంచి మొదలై మూడో తారీఖు వరకు ఉంటాయని మీకు టీవీ ద్వారా మేము తెలియజేస్తాము.
ఈనాడు మొదటి రోజు శ్రీ రాజరాజేశ్వరి అలంకారంతో పొద్దు స్టార్ట్ అవుతుంది పండగ వాతావరణము. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా నూట రెండు మంది ఆర్యవైశ్య సువాసనలు చే ఈ బుద్ధు శివాలయమునకు పోయి ఆ యొక్క శివగంగ తీసుకొని, నవగంగ తీర్థం తీసుకొని, అదేవిధంగా ఊరేగింపుగా తిరిగి అమావాస్యలకు వచ్చేలాగున ఈరోజు కార్యక్రమం చేసినాము. అదేవిధంగా మొదటి రోజు ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి బంబం బోలే కార్యక్రమము మరియు అఘోరా కార్యక్రమము మరియు కోలాట కార్యక్రమాలన్నీ ఈరోజు మేము ఆర్యసభ వారు నిర్వహించినారు. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమాలను విరివిగా దర్శించి ఈ అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో పాత్రలను సభాముఖంగా మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ రతనాల లలితా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి నూట ఎనిమిది మంది మహిళలచే నూట ఎనిమిది కలశాలతో శివాలయం వరకు అందరము సామూహికంగా వెళ్ళి అక్కడ ఐదు నదుల నీళ్లు తీసుకొని వచ్చి అమ్మవారికి అభిషే అమ్మవారికి అయ్యవారికి పంచ అభిషేకం చేయి చేయిస్తున్నారు. ఎందుకనగా నూట ఎనిమిది కలశాలు అమ్మవారికి నూట ఎనిమిది గోత్రనామాలు ఉంటాయి. అందువలన నూట ఎనిమిది కలశాలతో మహిళలు సామూహికంగా అభిషేకానికి గంగాజలం తీసుకొని వచ్చాము. జై వాసవి.
పద్మావతి, ప్రొద్దుటూరు. శరన్నవరాత్రుల వల్ల నూట ఎనిమిది కలశాలతో వెంకటేశ్వర స్వామి గుడి నుంచి నూట ఎనిమిది ముత్తైదువులతో నాలుగు మాడవీధుల ద్వారా గుడిలోకి వచ్చినాము. పద్మావతి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మన యొక్క సనాతన ధర్మాన్ని అనుసరించి అనేక రకాలైనటువంటి పూజా పద్ధతులన్నీ కూడా మనం నిత్యం వ్యవహరిస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా అంతా కూడా ఈ యొక్క దేవి శారదా శరన్నవరాత్రి మహోత్సవాలంతా కూడా ఈరోజే ప్రారంభమైనాయి. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి అని, అంటే మన యొక్క సనాతన ధర్మం ఏం చేసినా కూడా ఒక పద్ధతి ఆచారం అంతా కూడా పూర్వీకులంతా కూడా పెట్టి ఉన్నారు. నిన్నటి వరకు వర్ష ఋతువు, వర్ష ఋతువులో అనేక రకాలైన ఆరోగ్య సమస్యలన్నీ కూడా వర్షాల చేత క్రిమి కీటకాదులంతా కూడా వచ్చినాయి. ఆ యొక్క క్రిమి కీటకాదులంతా కూడా తొలగిపోయి అందరూ కూడా శరీరము ఆయుష్ ఆరోగ్యంతో ఉండడం ఈ యొక్క శరద్ ఋతువులో అంతా కూడా ఆ యొక్క అమ్మవారు చెప్పిన విధంగా ఈ యొక్క పూజా పద్ధతి అంతా కూడా ప్రారంభమయ్యేసి అందరికీ కూడా ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యం కలగాలని ఈ యొక్క దేవాలయంలో ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా.